ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం భజగోవిందం యాభై తొమ్మిదవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న ఆరో శ్లోకాల గురించి ఉపోద్ఘాతం మనం చెప్పుకున్నాం. ఉపోద్ఘాతమే ఉన్న సారాంశం మొత్తం కూడా. ఎప్పుడైతే అదొక్కటింటే చాలు, తర్వాత శ్లోకాన్ని వివరించుకోవటం వేరు. అందువల్ల ఆ శ్లోకాన్ని ఇవాళ వివరించుకునే ప్రయత్నం చేస్తాం. భజగోవిందంలో ఆరో శ్లోక శ్లోకం. మొన్న శ్లోకంలో యావత్ విత్వోపార్జన శక్తి తావత్ నిజపరి పారో రక్త అంటూ మనం చెప్పుకున్నాం. విత్తం అంటే డబ్బు మన దగ్గర ఉన్నంత వరకే మన చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా ప్రేమిస్తారు. ఎంతవరకు? ఆ డబ్బు ఉన్నంత వరకే. అది పోయిందంటే నిన్ను పలకరించేవాళ్ళు లేరు. యావత్ విత్తో పార్జన శక్తగా, విత్తం అంటే డబ్బు సంపాదించిన వరకే నీకు ఆ విలువ. తావత్ కుచిలత్, ఎట్లా ఉన్నావు ఏంటని అందరు ప్రశ్నిస్తుంటారు. గతపతి వాయువు దేహోపాయే, ఎప్పుడైతే ఆ వాయువు అనేది ఆ ప్రాణవాయువుని పోయిన తర్వాత భార్య బిత్ తస్మిన్ కార్య, భార్య కట్టుకున్నటువంటి భార్య, ఎంతో ప్రేమించినట్టు భార్య కూడా తీసుకెళ్ళి బాబు అంటది. పశ్చాజ్జీవతి జర్జర దేహే, జర్జర అంటే ఏంటి? ముసలితనం వచ్చింది, ముసలితనంలో మన మంచంలో పడుకున్నావు. అప్పుడు ఎవరు ఏం చేస్తారు? వార్త కోపినా పశ్యతి గచ్చతి. ఎలా ఉన్నావని అడిగేవాడు కూడా ఉండడు. ఎలా ఉన్నావని అడిగారంటే ఆ ముసలివాడు కూడా తన యొక్క జీవిత చరిత్ర మొత్తం చెప్తాడు. ఎందుకు? మాట్లాడాలంటే ఎవడు లేడు, పలకరించేవాడు లేడు, కళ్ళు కనపడవు, చెవులు వినపడవు. ఏం చేస్తాడు? ఎవరు వస్తారా ఎవరు వస్తారా ఎదురు చూస్తూనే ఉంటాడు. అందుకని ఈ కాలంలో అయితే పట్టించుకున్నాడు ఎవడు లేడు. ఎందుకు ఆ ముసలాయంతో దగ్గరికి వెళ్తే మనకు మన టైం అంతా వేస్ట్ అవుతుందని. కానీ ఏదో ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారని వెళ్ళి ఎలా ఉన్నామని ప్రశ్నిస్తారు తప్ప ఇంకోటి కాదు. అందువల్ల మనకి ఐదవ శ్లోకంలో చెప్పినటువంటి ధనాన్ని గురించి, ముసలితనాన్ని గురించి చెప్తూ ఉన్నాడు. ఇవాళ ఆరో శ్లోకం.
యావత్ పవనో నివసతి దేహే తావత్ కృచ్యతి కుశలంగేహే గతవతి వాయో దేహాపాయే భార్యాభిభీతి తస్మిన్ కాయే. మరలా నిన్న శ్లోకానికి మరలా కొద్దిగా కనెక్షన్ పెడుతున్నాడు. యావత్ పవనో నివసతి దేహే తావత్ కృచ్యతి కుశలంగేహే. ఎంతవరకైతే ఉంటుందో అంతవరకు నీ భార్య కూడా నిన్ను ప్రేమిస్తుంది అని నిన్న చెప్పుకుంటూ ఉన్నాం. అందువల్ల మనకి ఆయువు ఎంతవరకు ఉందో అంతవరకే. దేహం సౌందర్యం కోసం ఎన్నెన్ని పార్లర్లు తిరుగుతాం. బ్యూటీ పార్లర్ చూడండి, ఇవాళ ఒకనాడు ఇవేం లేవు మనకి. సహజ సౌందర్యమే. కనీసం పౌడర్ కూడా రాసుకునేవాడు కాదు, అదేందో కూడా తెలియదు. చక్కగా పసుపు ఒకటి పెట్టించేవాడు. అందానికి పెంచాలంటే పసుపు ఎంతో ముఖ్యమైంది. అంత పసుపుతో శుభ్రంగా స్నానం చేసి అంత ఎడల్ ఎడల్పాటి బొట్టు పెట్టుకొని చక్కగా అలంకరించుకొని వస్తుంటే వాస్తవమైన సౌందర్యం అదే. కానీ ఈరోజు అట్లా కాదు. ఎన్నెన్ని పార్లర్లు, బ్యూటీ పార్లర్లు, ఎంతవరకు ఉంటుందా సౌందర్యం? ఒక ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఇబ్బందే. ఎవరన్నా ఆవిడనో ఆవిడేలే ఎక్కువ ఎక్కువ మగవాళ్ళు దాదాపు నాకు తెలిసినంతవరకు అంత విధానంగా పార్లర్కి వెళ్ళేవాళ్ళు కాదు. వెళితే ఎంతో అందంగా అలంకరించుకొని ఉంటుంది, పౌడర్లు కొట్టించి అయ్యే ఏదో మసాజులు చేసి ఏమో తెలియదు అవన్నీ కూడా చేయించుకొని ఎంతో అందంగా తయారయ్యి ఆ ఫంక్షన్లకు వస్తే అందరి చూపు అంతా కూడా అక్కడే ఉంటుంది. కానీ ఒకళ్ళిద్దరు నవ్వారనుకో భయపడిపోతుంది. ఎందుకు నవ్వు నవ్వారు అని అంటే ఎక్కడ ఏం తేడా వచ్చిందో. ఆ తెల్ల జుట్టుకి నల్లటి రంగు వేశారనుకో, అక్కడెక్కడో రంగు పోయింది, తెల్ల తెల్ల కనపడుతుంది అనుకో, అది చూసి నవ్వారేమోని భయంతో మరలా బాత్రూమ్కి వెళ్ళినట్టే అద్దంలో మొత్తం చూసుకుని బయటకు వస్తారు. అది సహజ సౌందర్యం అయితే నీకు ఏం తెల్లగా జుట్టు పోతే దేహానికి దేహం శాశ్వతమా? తెల్ల జుట్టు రాకుండా ఎవరైనా ఉంటారా? చూడండి. మరి పైన వెంట్రుకలతో అందాలు మగవాళ్ళు ఇప్పుడు కూడా చూస్తున్నాం మనం. పైన కుచ్చు టోపీలాగా పెట్టేసి దాన్ని అందంగా తయారు చేసుకుంటున్నారు. అది సహజ సౌందర్యం కాదు కదా. ఎక్కడ కృత్రిమం పెట్టామో అక్కడ భయమే మనకి.
ఇప్పుడు నాకుంది బట్టతల, ఏం చేయాలి నేను? అందంగా తయారు చేసుకోవాలి. మన టీవీలో కనపడుతున్నారు కదా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అంతకుముందు ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు పాడుతా తీయగా కార్యక్రమంలో. అంతకుముందున్నది తెలుసు కదా, ఇప్పుడున్నది తెలుసు కదా, మధ్యలో తెలియని వాళ్ళు కొత్తగా వస్తుంది అది. కానీ అలా కాదు, బ్యూటీ పార్లర్కి వెళ్ళినందువల్ల ఉపయోగం లేదు. మరి దానికి సం ఎంత సమయం వృధా అవుతుంది చెప్పండి. ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే మరలా ఆ పార్లర్కి వెళ్ళి అవన్నీ చేయించుకొని వచ్చి కనీసం రెండు మూడు గంటలు వేస్ట్ అయిపోతుంది. ఆ రెండు మూడు గంటలు భగవత్ చింతన చేస్తే, ఎందుకని అశాశ్వతమైంది శాశ్వతమైంది తెలియలేదు. శాశ్వతమైన వస్తువు పట్టుకోవాలి, అశాశ్వతాన్ని పట్టుకుంటున్నాం మనం. ఈ దేహం ఎంతవరకు ఉంటుంది చెప్పండి? ఉండదని తెలుసు కదా. మరి ఆర్భాటాలేంటి? దేహం చనిపోయిన తర్వాత ఎందుకు పనికిరాదు? ఒక చేప చనిపోయిందో తను చక్కగా వండుకుంటారు, మహి ఎగబడి కొనుక్కుంటారు దాన్ని. మరి ఒక కోడి, నిన్నే కదా కోడి పందాలన్నీ అయిపోయినాయి. మరి అవన్నీ అయిపోతే ఆ కోళ్ళని ఏమైపోయినాయి? చక్కగా వాటిని ఆస్వాదిస్తారు. ఇక లేడీ చెప్పాల్సిన పని లేదు. ఇక నెమలంటే అసలు చెప్పడానికి అవకాశం లేదు. దాని మీద ఇప్పుడు జైళ్ళకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అన్ని దేహాలు కూడా పనికొస్తున్నాయి, కానీ ఒక్క మనిషి దేహ మనిషి దేహ దేహానికి మాత్రం రేట్ లేదు. కాకపోతే ఒకటి ఇన్సూరెన్స్ మాత్రం ఒకటి వస్తుంది, ఏది కట్టుంటే. కట్టకపోతే వాళ్ళు కూడా ఇవ్వరు కదా. అందుకే ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏదో పథకాలు పెట్టేసి మీరు ఎంత కట్టండి ఎంత కట్టండి పోతే ఇస్తామని చెప్పి అంటూ ఉన్నారు. మలమూత్రాలతో నిండి ఉన్నటువంటి జంతువుల మాంసం కూడా తింటున్నామే, మరి ఆ దేహాలే అన్ని పనికొస్తున్నాయి వాళ్ళకి. తీసివేసిన తర్వాత ఆ చర్మాన్ని కూడా ఎంతో అందంగా ఉపయోగిస్తున్నారు. దాంట్లో చనిపోయినటువంటి ఆ జంతువులు దే ఏం పనికి రాకపోయినా అన్నీ కూడా ఒక ఎముకలు మాత్రం బయటపడేసేసి మిగిలిన మొత్తం కూడా వాడుకుంటున్నారు. చూడండి, ప్రతి ప్రతిదీ పనికి వస్తుంది, కానీ మనిషి దేహం దేనికి పనికి రావట్లా. జంతువుల దంతాలతో, అంటే ఏనుగు ఏనుగు దంతాలతో అందమైనటువంటి వస్తువులు తయారు చేస్తున్నారు.
మన ఇళ్లలో పెట్టుకుంటున్నాం, చూస్తున్నాం కదా, దానికోసం ఎగబడే కదా ఇప్పుడు ఏనుగులను చంపుతుంది. కొన్ని చర్మాలు డోలక్క వాడుకుంటున్నారు, కొన్ని చర్మాలు తబలాకు వాడుకుంటున్నారు. మరి అవేం చేస్తున్నాయి? చక్కగా చనిపోయిన తర్వాత కూడా భగవన్నామం చేస్తున్నాయి. కొన్ని ఉన్ని బట్టలు తయారు చేయడానికి పనికి వస్తున్నాయి. కొన్ని రోమాలైతే భగవంతునికి వింజామరగా వీస్తూ ఉన్నాయి. చూడండి, ఎందుకు పనికిరానటువంటి ఈ దేహం మంది చనిపోయిన తర్వాత కూడా ఉపయోగపడుతున్నాయి వాటి. ఇన్ని తెలివితేటలు ఇచ్చి, ఇంత శక్తినిచ్చి, ఇంత జ్ఞానాన్ని ఇచ్చినా కూడా మనం ఎలా బ్రతుకుతున్నామో తెలుసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.